ఓం దుర్గా దేవతాయ నమః. మనిషికి అహంకారము అస్సలు ఉండకూడదు. అహంకారము మనిషిని పాతాళమునకు పడేస్తుందన్నమాట. కొందరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడము, ఇతరులకు ఏ మర్యాద ఇవ్వకపోవడము, వీళ్ళంటే నాకు లెక్క అని మొత్తం లెక్క చేయకుండా కండ్లకు పొరలు కమ్మినట్టు ప్రవర్తించడము చేస్తుంటారు. నేను అలాంటి వాళ్ళను చూసిన, అట్లా కూడా ఉన్నారు. అది చాలా పెద్ద తప్పు. అలాంటి పొరపాటు ఎప్పుడూ చేయకండి. ప్రతి మనిషిని గౌరవించడము నేర్చుకోండి. మీకు గౌరవించడం ఇష్టం లేకపోతే కాముగానన్నా ఉండండి, కానీ అహంకారం మాత్రము అస్సలు చూపించకండి. మనకు చాతగాక మంచాన పడ్డనాడు అహంకారం మనల్ని నిలబెడుతుందా చెప్పండి? మంచిగా ఉన్నప్పుడే మనము కరెక్ట్గా ఉండాలి. మొత్తం చేతకాకుండా అయిపోయినప్పుడు అయ్యో నేనేం పాపం చేసినో అట్లయినా గిట్లయినా అంటే అప్పుడు ఏం ప్రయోజనం ఉండదు. అందుకనే మంచిగా ఉన్నప్పుడే మంచితనంతో ఉందాము. Thank you.